దేవుని వర్లారా, దేవుడిచ్చిన దేహాన్ని పరిశుద్ధంగా కాపాడుకోలేక మనుషులందరూ కూడా ఏం చేస్తున్నారంటే దేహముతో ఆట ఆడుకుంటున్నారు. పోతే పోయింది దీంతోనేమి, ఇంకొక దాన్ని కూడా నేను తెచ్చుకోగలను, ఇంకొక చేతిని తెచ్చుకోగలను, ఇంకొక కన్ను తెచ్చుకోగలను, ఇంకొక చెవి తెచ్చుకోగలను, ఇలాంటి దుర ఆలోచన కలిగి బ్రతుకుతున్నారే కానీ దేవుడిచ్చిన దేహమునకు మాత్రము విలువ లేకున్నట్టుగానే బ్రతుకుతుంది సమాజము. కనుక ఈ ఇంటి మీద ఎంత నమ్మకముగా ఉన్నట్లు వాక్యం చెబుతుందో 5వ వచనం చదవమ్మా. ముందు చెప్పుబోవు సంగతులకు సాక్షార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను.
మోషే పరిచారకుడై దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా
అయితే మోషే ఎలా ఉన్నాడంట? పరిచారకుడు. ఏ పరిచారం చేసేవాడు? దేవుని పరిచారం చేసేవాడు. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. యేసుక్రీస్తు నమ్మకంగా ఉన్నాడు. మరి మనము దేవుడిచ్చిన ఈ దేహం పైన నమ్మకంగా బ్రతుకుతున్నామంటే అస్సలు నమ్మకం అనేదే లేదు. చాలామంది చాలా రకాలుగా దేవుడిచ్చిన దేహం విషయంలో అజాగ్రత్తతో బ్రతుకుతున్నారు. ఈ దేహాన్ని దేవుడు ఒక విలువగా ఇచ్చాడు కదా, దీన్ని ఎలా కాపాడుకోవాలి, దీనితో దేవుణ్ణి ఎలా మహిమపరచాలి, ఈ ఆలోచన అస్సలు ఉండదు. ఇటువంటి ఆలోచనలు ఎవ్వరు కూడా చేయరు. కానీ మోషే ఎలాంటి వాడు? నమ్మకస్తుడంట. యేసుక్రీస్తు ఎలాంటి వాడు? నమ్మకస్తుడు. దేవుని పరిచారము చేయుటలో వీళ్ళు నమ్మకస్తులు అన్నట్లుగా పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రికలో చెబుతున్నాడు. కాబట్టి దేవుని వర్లరా, ఈ దేహము విలువైనది. విలువైన దేహాన్ని విలువతో దేవుణ్ణి మహిమపరచటము మనమందరం కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ దేహాన్ని దేవుడు ఎందుకు చేశాడు అన్న సంగతిని మనం ఆలోచన చేస్తే తన మహిమార్థంగా చేసుకున్నాడు, తన మహిమ కొరకే చేసుకున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే పనికిరానివన్నీ కూడా చేస్తాము, దేవుని పని మాత్రము అస్సలు చేయలేకపోతున్నాము. కాబట్టి ఇదే మాటను కీర్తన గ్రంథము 139వ అధ్యాయము 13వ వచనం నుంచి మనం చదవగలిగితే, 13వ వచనము, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి.
నా అంతరంగిక నా తల్లి గర్భము నిర్మించిన వాడు నీవు నన్ను కలుగజేసి
లోపల ఉండే గుండె పాడు చేసుకున్నాం అనుకోండి, దాని విలువ ఎవ్వరూ కూడా కట్టలేరు. అలాంటి గుండెను ఎవరూ కూడా అమార్చలేరు. బయట ఉండే కన్నుల గురించి మనం ఆలోచన చేస్తున్నాం, బయట ఉండే చెవుల గురించి ఆలోచన చేస్తున్నాము, లేకపోతే ముక్కు గురించి, పెదాల గురించి, చేతుల గురించి, కాళ్ళ గురించి ఆలోచన చేస్తున్నాం. కానీ భక్తుడైన దావీదు గారు ఏమంటున్నాడంటే, నా అంతరింద్రియములను నీవే కలుగు చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే. తల్లి గర్భంలో మనల్ని నిర్మించిన వాడు ఎవరు? దేవుడే. దేవుడు మనల్ని తల్లి గర్భమందు నిర్మాణం చేశాడు. అది ఎవరికి తెలుసు? మనకు తెలుసా చెప్పండి? నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే దేవా అని ఎంతమంది అన్నాం చెప్పండి మనము? ఏనాడైనా, ఎప్పుడైనా, ప్రార్థనలోనైనా, లేకపోతే దేవుణ్ణి మహిమపరిచే విధానంలో, తండ్రి నా అంతరింద్రియములను నువ్వే కలుగు చేస్తేవి, నా దేహమును నిర్మించిన వాడు నీవే అనేటట్లుగా మనం ఎప్పుడైనా దేవునికి మహిమార్థంగా ప్రార్థించామా? గొప్పగా పొగుడుకున్నామా చెప్పండి? అస్సలు లేదు. ఈ దేహముతో ప్రతి పనికిరాని పనులు, ప్రతి నీకు అవసరమైన పనులు చేసుకుంటున్నావే కానీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుట లేదు. కనుక దేవుని వారలారా, కిందకి చదవండి. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు.
భయమును ఆశ్చర్యం నాకు అందును బట్టి నేను నీకు
చూడండి, నీ కార్యములు ఆశ్చర్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది అన్నాడు.
ఆశ్చర్యం
నీ కార్యములు ఆశ్చర్యములు, అది నాకు బాగుగా తెలిసి ఉన్నది. దేవునికి స్తుతి స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు చూడండి. నా అంతరింద్రములో కలుగు చేసిన వాడు నీవే, నన్ను నీవు కలుగు చేసిన విధము చూడగా భయము ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యములు, ఆ సంగతులు నాకు బాగుగా తెలిసి ఉన్నాయి. ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎప్పుడైనా దేవుని యొక్క కార్యముల గురించి తెలుసుకోవటానికి మనం సిద్ధపడుతున్నామా?
దేవుని కార్యముల గురించి ఆలోచించుటకు మనం ఇష్టపడుతున్నామా? ప్రేమైన దేవుని వర్లరా, దేవుని విషయంలో చాలా వరకు కూడా మనం అందరం కూడా నిర్లక్ష్యకరమైన బ్రతుకు జీవితాలే మనకు కనబడుతున్నాయి. ఎందుకంటే ఇంతటి దేహమును దేవుడు ఇచ్చినప్పటికీ కూడా మనము దేవుని ఎడల విశ్వాసం లేకోకున్నట్టుగానే బ్రతుకుతున్నాము. దేవుని ఎడల ప్రేమ లేకోకున్నట్టుగానే జీవిస్తున్నాము. ఆయన మహిమపరచలేకపోతున్నాము. ఈ దేహాన్ని దేవుడు ఎంత గొప్పగా నిర్మాణం చేశాడంటే చాలా గొప్పగా నిర్మాణం చేశాడు. ఒక విలువతో నిర్మాణం చేశాడు దేవుడు. కిందకు కూడా అలాగే 15వ వచనము, నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. భూమి యొక్క అగాధ స్థలములలో నేను విచిత్రముగా నిర్మింపబడిన నాడు. ఈ దేహాన్ని చేయటానికి దేవుడు ఎంత శ్రమించాడంటే, ఎంత ఆలోచన చేసినాడంటే అంత ఆలోచన చేసి మనల్ని అందరినీ కూడా దేవుడు నిర్మాణం చేశాడు. దేవుడు నిర్మిస్తే మనమేం చేస్తున్నామంటే దేవునికి వ్యతిరేకకరమైన ఆలోచనలో మనం అందరం కూడా బ్రతకటానికి సిద్ధపడుతున్నాం. దావీదు అన్నాడు, నా శరీరాన్ని నా అంతరింద్రియములను కలుగు చేసింది నీవేనాయనా అని. మనుషులందరూ కూడా ఈరోజు ఎలా మారిపోయారంటే దేవుణ్ణి దూరం పెట్టారు. దేవుడిచ్చిన దేహంతో మాత్రము విచ్చలవిడికరమైన బ్రతుకు జీవితాలు బ్రతకటానికి సిద్ధపడుతున్నారు. కాబట్టి దేవుని వర్లరా, అందును బట్టి నాకు భయము ఆశ్చర్యం కలుగుతున్నది అంటున్నాడంటే మన దేహాలను నిర్మించటానికి ఏ మిషన్స్ కూడా లేవు ఇక్కడ. ఏమైనా ఉన్నా చెప్పండి? కండ్లు తయారు చేసే మిషన్స్ ఉన్నాయా? నాలుక తయారు చేసే మిషన్లు ఏమన్నా ఉన్నాయా? మా ఇంట్లో వాడు నత్తిగా మాట్లాడుతున్నాడండి, మిషన్కి పెట్టి మంచిగా స్పష్టంగా మాట్లాడటానికి నాలుకను సిద్ధం చేసుకోవడానికి వెళుతున్నామనేటట్టుగా ఉన్నాయా చెప్పండి? నీ నోట్లో నాలుక, నీ నోట్లో పండ్లు, నీ పెదాలు, లేకపోతే నీ ముక్కు, నీ కన్నుగుడ్లు, వీటన్నిటినీ కూడా దేవుడు ఎంత విచిత్రంగా నిర్మాణం చేశాడంటే అంత అద్భుతంగా. ఎందుకంటే ఇవి ఎక్కడ కూడా దొరికేవి కాదు, ఇవి ఎక్కడ కూడా కొనుక్కునేటివి కాదు. చేతిలో బైబిల్ చినిగిపోయింది అనుకోండి, 300 రూపాయలు పెడితే ఇంకొక బైబిల్ కొనుక్కోవచ్చు. కళ్ళజోడు పగిలిపోయింది అనుకోండి, మరో కళ్ళజోడు నేను కొనుక్కోవచ్చు. చేతి వేలు తెగిపోయింది అనుకోండి, బొటన వేలు తెగిందనుకోండి, మరలా ఇంకోటి కొనుక్కోగలనా నేను? ఇంకోటి తయారు చేయగలరా? దేహము విలువ ఎవరికి తెలుసు అంటే భక్తుడైన దావీదు గారికి బాగా తెలుసు. అందుకే ఈ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి.